PRAJA VOICE, ఇది ప్రజల గొంతుక, అంటే మీ గొంతుక. ఇది ఎవడి మోచేతి నీళ్లు తాగే ఛానల్ కాదు. కళ్ళబొల్లి మాటలు చెప్పి కాలం వెల్లదీసే ఛానల్ అసలే కాదు. ఉన్నది ఉన్నట్లే మాట్లాడుకుందాం. అసలు సిసలైన జర్నలిజానికి అర్థం చెప్పే ఛానలే PRAJA VOICE.
Strike happy అనా మీరంతా? స్ట్రైక్ ఏం కాకుండా అందరితో మాట్లాడినా పర్వాలేదా? అన్ని పరిష్కరిస్తాం కదా, ఇబ్బంది లేదు కదా. ఇయ్యారా బాగుతురా బాబా కూర్చో. ఏమ్మా ఓ బస్ పోనీ మనం పోతురమ్మా.
ఇంకా
ఇక్కడ నుంచి ఏడెక్కిర్రు? హైదరాబాద్ ఎక్కిరా? మొత్తం అంతా అక్క చెల్లెళ్ళే ఉన్నారు. Full free bus.
అన్న
Okay, happy. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి చెప్పండి. ఈ ఆర్టీసీ ఏ కండక్టర్ సాబ్ నిన్న స్ట్రైక్ చేస్తా ఉంటే పాపం అందరు తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళు రిక్వెస్ట్ చేయగానే ఆపేసారు అందరూ. సమస్యలను పరిష్కరిస్తున్నాం.
వెనక
హ్యాపీ కదా? జనరల్లీ అంతా ఆర్టీసీ అందరూ మూసేస్తామని ఆర్టీసీని మళ్ళీ బతికిస్తున్నాం మనం. మీ అందరి పైసలు సర్కారు కడుతుంది, నెలకు 350 కోట్లు కడుతుంది సర్కారు తరఫున.
వెనకరా
అంటే వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండడానికి కూడా చేస్తున్నాం. అట్లా వాళ్ళు కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి పాపం. టైంకి ఏమంటే కొత్త నౌకరు కూడా నౌకరు తీసుకుంటున్నారు.
వెనకరా, ఇంకా వెనకరా, వెనక
ఇంకా ఇంకా
ముందు వెనక వెనక సార్ వస్తారు, సార్ లోపలికి వస్తారు. వెనక అన్న.
ఏం సంగతి? ఏం చదువుతున్నావు? కూర్చో కూర్చో బిడ్డ. నువ్వు కూడా ముగ్గురు ఏం కాలేజా? ఏ ఊరు? మంచిగా ఇది సిద్దిపేట తిరుగుతావు, కరీంనగర్ తిరుగుతుంది, మంచిర్యాల పోతుంది. మంచిర్యాల కరీంనగర్ వేరే బస్ ఎక్కుతావు మళ్ళా. ఏ కాలేజీ? ముగ్గురు ఒకటే కాలేజా? బాగా చదువుతారా? ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? బాగా చదువుకోండి. తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే ఇంజనీర్ దాకా వచ్చారు. You need improve your physical fitness also, eating and doing exercise. ఏం సంగతి? ఎటు పోతున్నావు?
ఏ వాళ్ళు కనబడతలేరు అన్న.
ఎటు పోతున్నావు?
మళ్ళీ నేను అటు పోదామంటే సార్ వస్తాడు నాకు.
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తావు అంటున్నా?
అవునా అవును సార్
మీరు కూడా బీటెకేనా?
సార్ లోపల
బీటెకా? అదే మరి హాలిడేస్ ఇప్పుడు.
ఇద్దరు
నమస్తే అమ్మా. ఎవరమ్మా
సార్ ఇటు తిరగండి స్వామి.
మీది? సజ్జాపూరా?
అమ్మా ఏది మీ ఏరాలు? ఏరాలా ఇక్కడ మరి ఏరాలు వేరు వేరు కూర్చున్నారు, నీళ్ళు దొరకలేదా? అంతేనా? ఏదమ్మా ఏడా కొబ్బరి గారి అన్నం పెట్టుకురా పొద్దున్నే. మరి మన బండారు కనబడుతలేదు, చుట్టాలు పేరా ఎంత తల్లి, అంత మంచిదే కదా. మహిళలకి ప్రభుత్వం ఫ్రీగా బస్సు ఇస్తుంది, హ్యాపీ కదా? హ్యాపీ కదా అంటున్నా. సెకండ్ హ్యాండ్ ఇప్పుడు బస్సులు కూడా వేస్తున్నాం, కొత్త బస్సులు వచ్చినాయి.
వెనక జరగ, వెనక జరగ.
మహిళా సంఘాలతోనే బస్సులు కొంటున్నాం, నౌకరులు తక్కువ కొత్త నౌకర్లు ఇస్తున్నాం. అన్ని రకాల సమస్యలు. ఇప్పుడు 10 ఏళ్ళు ఖరాబ్ అయింది, కొద్ది కొద్దిగా రిపేర్ చేయాలంటే టైం పట్టదా?
అమ్మా అమ్మా కూర్చోండి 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 కూర్చోమ్మా.
ఏంది అందరు బాగున్నామా? హైదరాబాద్ ఇప్పుడు ఎటన్నా పోతే మంచి టెంపుల్ గింపుల్ పోవాలన్నా కూడా అందరు అంత ఫ్రీగా కొంత కూడా సౌలభ్యం చేస్తే
అది ఆయన వస్తుంది.
మళ్ళీ అదే మళ్ళీ కొంచెం కొంచెం
ఫోన్ కింద పెట్టుకో. రైట్, కూర్చోండి కూర్చోండి.
నువ్వు ఇంజనీరింగా? నువ్వు
పా పా
రైట్, అందరు నమస్కారం, ఆల్ the best.
నువ్వు జరుగు అన్న, జరిగే వెనకకు రా అన్న.